Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ఇటీవల కాలంలో కొంతమంది సినిమాకు సంబంధించిన వ్యక్తులు కొంతమంది వివాదాలలో ఇరుక్కుంటున్నారు. వాళ్ళు మాటలు కూడా వివాదాస్పదంగా మాట్లాడుతున్నారు. కొత్త సినిమాలు వారం 10 రోజుల్లో విడుదల అవుతున్నాయనంగా ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్లు, దర్శకులు ఫంక్షన్లు ఏర్పాటు చేస్తారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్ కావచ్చు, సినిమా ప్రమోషన్ ఫంక్షన్లు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది సినిమాకు సంబంధించిన వ్యక్తులు పాల్గొంటూ ఉంటారు. ఆ సమయంలో రాజకీయ నాయకులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం పరిపాటిగా మారింది మన తెలుగు ఇండస్ట్రీలో కొంతమంది వ్యక్తులు. అందులో ముఖ్యంగా ఇటీవల కాలంలో ఇస్వసేక్ నటించిన లైలా సినిమా ఆడియో ఫంక్షన్ జరిగింది. సినీ నటుడు పృథ్వీరాజ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం లేపుతున్నాయి. ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అలాగే ఎస్విబిసి చైర్మన్గా పనిచేశారు. అప్పట్లో ఒక మహిళతో అభ్యంతరకరంగా మాట్లాడారని ఆయన్ను ఎస్విబిసి చైర్మన్ నుంచి తొలగించారు. అప్పుడు ఆయన రాజకీయాల నుంచి తప్పుకొని ప్రస్తుతం జనసేన పార్టీలో ఉన్నారు. అయితే లైలా సినిమా ఆడియో ఫంక్షన్లో పృథ్వీరాజు కొన్ని వ్యాఖ్యలు చేశారు. 151 గొర్రెలు, 11 గొర్రెలు అంటూ, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ ఆ పార్టీపై విమర్శలు చేసేలా ఆ వ్యాఖ్యలు ఉన్నాయి. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు ఆయనపై విస్తృతంగా ప్రచారం చేశారు. బాయ్కాట్ లైలా అంటూ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు విస్తృతంగా వైరల్ చేశారు. దీంతో ఆ సినిమా హీరో కూడా మీడియా ముందుకొచ్చి మాట్లాడడం జరిగింది. ఇస్వసేక్ మీడియా ముందుకొచ్చి సినిమా ఫంక్షన్లలో రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పడానికి వారేం చిన్నపిల్లలు కాదు, అయినా కానీ ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ సినిమాకు నష్టం కలిగించేలా చేస్తున్నారని ఆయన తెలుపుతూ క్షమాపణ కూడా చెప్పారనే ప్రచారం జరుగుతుంది. ఎప్పుడైతే ఆయన ఆ వ్యాఖ్యలు చేశాడో వైసీపీ సానుభూతి పరులందరూ సినిమాను బాయ్కాట్ చేస్తున్నాము అనే ప్రచారం చేయడంతో హీరో గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఈ మధ్యకాలంలో సినిమా ఫంక్షన్లలో రాజకీయ నాయకులపై విమర్శలు చేయడం పరిపాటిగా మారింది. సినీ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇలాంటి వ్యాఖ్యలు పెరిగాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తుంటారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంకా వ్యాఖ్యలు అధికంగా చేయడం, నాయకులపై విమర్శలు చేయడం, పార్టీలను కించపరిచేలా మాట్లాడడం చేస్తున్నారు. ఇలా చేయడం మంచిది కాదని వైసీపీ నాయకులు చెబుతున్నారు. సినిమా ఇండస్ట్రీకి రాజకీయానికి సంబంధం లేదు. సినిమా ఫంక్షన్లు జరిగినప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడాలి. అందులో నటించిన తీరు, ఆ సినిమా ఎలా ఉండబోతుంది అనే విషయాలపై సినిమాకు సంబంధించిన వ్యక్తులు మాట్లాడవలసి ఉంటుంది. అలా కాకుండా రాజకీయ నాయకులపై, పార్టీలపై మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? కొంతమంది వ్యక్తులు అలా ఫంక్షన్లలో మాట్లాడడం వలన ఆ సినిమా ప్రొడ్యూసర్లు నష్టపోయే అవకాశం ఉంటుంది. అలా వ్యాఖ్యలు చేసినప్పుడు నచ్చని వారు ఆ సినిమా హిట్ అయినా కూడా దానిపై దుష్ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు సినిమాకు ప్రేక్షకులు వెళ్ళకపోతే ఖచ్చితంగా సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్ నష్టపోతాడు. కాబట్టి సినిమా ఫంక్షన్లలో రాజకీయాల గురించి మాట్లాడకుండా ఉండే విధంగా సినిమా ఇండస్ట్రీకి చెందిన కొంతమంది వ్యక్తులు తెలుసుకోవాలి. వారికి ఏ రాజకీయ పార్టీ నాయకుడినైనా లేదా పార్టీనైనా వ్యతిరేకించాలి, వారిపై మాట్లాడాలి అనుకుంటే వ్యక్తిగతంగా వారు మీడియా సమావేశం నిర్వహించి ఆ రాజకీయ నాయకునిపై కావచ్చు, ఆ పార్టీపై కావచ్చు విమర్శలు చేయవచ్చు. అలా కాకుండా సినిమా ఫంక్షన్లలో చేయడం ఏంటి? సినిమా ఫంక్షన్లో ఇలా మాట్లాడడం పద్ధతి కాదు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా సినిమా ఫంక్షన్లలో రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం మాత్రం పరిపాటిగా మారుతుంది. దీనికి మాత్రం అడ్డుకట్టు వేయడానికి ఎవరు కృషి చేయడం లేదు. సినిమా ఇండస్ట్రీలో పెద్దగా ఉన్న చిరంజీవి గారైనా కానీ ఇలాంటి వ్యాఖ్యలకు దూరంగా ఉండాలని కొంతమంది వ్యక్తులకు సూచించాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు, సినిమాలు వేరు అనేది కొంతమంది సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలా కాదు, మేము ఇలాగే ప్రవర్తిస్తామంటే సినిమా హీరో, ప్రొడ్యూసరు నష్టపోయే అవకాశం ఉంటుంది.